పురాణాల ప్రకారం ప్రతి సంవత్సరము కూడా అక్షయ తృతీయ పండుగ వైశాఖ మాసంలో వచ్చేటువంటి శుద్ధ తదియా తిథి రోజునైతే జరుపుకుంటామండి. ఆ ప్రకారం 2025వ సంవత్సరంలో మనకి వైశాఖ మాసంలో తదియా తిథి ఎప్పుడు వచ్చిందో తిథి వివరాలు తెలుసుకుందామండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు ఉత్తరాయణం శుక్ల తదియా తిథి ఏప్రిల్ 29వ తేదీన మంగళవారం రోజున రాత్రి 8:32 నుంచి 30వ తేదీన బుధవారం రోజున సాయంత్రం 6:19 వరకు మనకి తదియా తిథి అనేది ఉంటుందండి. ఈ రోజు నక్షత్రం రోహిణీ నక్షత్రం రాత్రి 8:24 వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం అనేది ప్రారంభమవుతుందండి. సాధారణంగా హిందూ ధర్మ ప్రకారం తెల్లవారుజామున సూర్యోదయం టైంలో మనకి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజున ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి 2025వ సంవత్సరంలో అక్షయ తృతీయ పండుగ ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజైతే వరకు వచ్చిందండి. చాలా విశేషమైన రోజండి. ఎందుకంటే సాక్షాత్తు అక్షయుడైనటువంటి శ్రీ మహావిష్ణువునికి ప్రీతికరమైన రోజు బుధవారం అండి. బుధవారం రోజున ఎక్కువగా విష్ణు ఆరాధన అనేది చేస్తూ ఉంటాము. ఈ రోజున అక్షయ తృతీయ పండుగ అనేది రావడం చాలా విశేషం అండి.